ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, tdpలో విషాదం, తీవ్ర టెన్షన్లో చంద్రబాబు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. చంద్రబాబుపై మరో కొత్త కేసు, మళ్ళీ కొత్త కేసు అయితే నమోదైంది. ఓ పక్క ఎన్నికలకి అయితే షెడ్యూల్ అయితే రెడీ అవుతుంది. ఈ టైంలో మరో కొత్త కేసు అయితే నమోదైంది. రాజధాని అమరావతిలో అసైన్డ్ భూముల కొనుగోలు ఆరోపణలతో సిఐడి 2020లో నమోదు చేసిన కేసులో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబును నిందితుడిగా పేర్కొంటూ విజయవాడ ఏసీబీ కోర్టులో సిఐడి అభియోగ పత్రం దాఖలు చేసింది. దాన్ని పరిశీలించాలని ఏసీబీ కోర్టు ఏవోను ఆదేశిస్తూ న్యాయాధికారి ఉత్తర్వులు ఇచ్చారు. అసైన్డ్ భూముల కొనుగోళ్లలో అక్రమాలు జరిగాయంటూ ఎల్లమాటి ప్రసాద్ కుమార్ ఇచ్చిన ఫిర్యాదుతో 2020 ఫిబ్రవరి 27న పలువురిపై సిఐడి కేసు నమోదు చేసింది. మరోవైపు ఇదే వ్యవహారంపై నల్లూరి రవికిరణ్ ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా 2020 మార్చి 3న మరో కేసు నమోదు చేసి పలువురు నిందితులుగా పేర్కొంది. ఇక 2022లో మాజీ మంత్రి నారాయణను కూడా నిందితుల జాబితాలో చేర్చింది. సిఐడి కేసుల్ని రద్దు చేయాలంటూ నారాయణ హైకోర్టును ఆశ్రయించారు. సిఆర్పిసి సెక్షన్ 41A నిబంధనలు పాటించాలని హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. ప్రస్తుతం ఈ కేసు విచారణ హైకోర్టులో అయితే పెండింగ్లో ఉంది. అయితే ఇప్పుడు క్రైమ్ నెంబర్ 14/2020, 15/2020 కేసులకు సంబంధించి సిఐడి ఏసీబీ కోర్టులో సోమవారం నాడు అభియోగ పత్రం దాఖలు చేసింది. క్రైమ్ నెంబర్ 14/2020లో చంద్రబాబును 40వ నిందితుడిగా పేర్కొంది. మరో 22 మందిని నిందితులుగా చేర్చాలని ఏసీబీ కోర్టులో సిఐడి డిఎస్పీ మళ్ళీ మెమో దాఖలు చేశారు. చంద్రబాబుతో పాటు నారాయణ, అలాగే తుళ్లూరు మండలం అప్పటి తహసీల్దార్ Sudheer Babu, Ramakrishna housing private limited సంస్థ ఎండి కేవీపీ అంజనీ కుమార్ను ప్రధాన నిందితులుగా పేర్కొన్నారు.